ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. రేపే డిసెంబర్ పంతొమ్మిది అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు, చాలా చాలా శక్తివంతమైనది. ఈ అమావాస్యను అహోరాత్ర అమావాస్య అని కూడా అంటారు. అలాగే మనకి ఇది శుక్రవారంతో కూడుకొని వచ్చింది కాబట్టి ఈ అమావాస్యను శుక్ర అమావాస్య అని కూడా పిలుస్తుంటారనమాట. ఈ అమావాస్య ఈ సంవత్సరంలో వచ్చేటువంటి ఆఖరి అమావాస్య కాబట్టి దీనికి అతీంద్రియ శక్తులు చాలా ఎక్కువ అని కూడా మనం పెద్దవాళ్ళు కూడా చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే ఈసారి అమావాస్య ఏమిటి అంటే ఇరవై ఏడు గంటలు ఉంది. అంటే ఇరవై ఏడు గంటలు ఉన్నటువంటి సామాన్యమైనటువంటి విషయం కాదండి, అంటే కాస్త కీడుతో వచ్చిందనమాట. కాబట్టి దీన్ని ఏంటంటే అహోరాత్రము అంటారు. కాబట్టి ఈ రోజున ఈ అమావాస్య వలన మనకి ఎటువంటి చెడు కలగకూడదు అనుకుంటే ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూర వండడం కానీ తినడం కానీ చేయకూడదు. తెలిసి కానీ తెలియక కానీ ఈ కూరను వండినా లేదా తిన్నా కూడా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు, అప్పుల పాలైపోతారు. అంతేకాకుండా జన్మ జన్మల దరిద్రం అనేది మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. ఈ అమావాస్య వల్ల వచ్చే కీడు కూడా మిమ్మల్ని మీ ఇంటిని తాకేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు చేసే పూజలకు ఫలితం కలగాలన్నా, ఈ అమావాస్య వల్ల కీడు అనేది రాకుండా ఉండాలన్నా, శని దోషాలు అనేటివి ఏవి కూడా మిమ్మల్ని పట్టి పీడించకూడదు అనుకుంటే మాత్రం ఇంట్లో ఆడవాళ్ళు అసలు ఈ కూరను వండొద్దు, తినొద్దు. కూరలేలే ఏముంది చెప్పేసి అని చెప్పి చాలామంది కొట్టి పడేస్తుంటారండి. కానీ మనం తినేటువంటి కూరలను బట్టే అంటే ఎలాంటి ప్రత్యేకమైనటువంటి తిథుల్లో మనం వండకూడదు, తినకూడదు అని చెప్పి మనకు శాస్త్రాల్లోనే చెప్పారనమాట. అవి తిన్నప్పుడు ఏంటంటే వండకూడనివి తినకూడనివి తిన్నప్పుడు వండినప్పుడు ఏంటంటే గ్రహాలు వ్యతిరేకంగా మారి మనకు లేనిపోని సమస్యలను ప్రమాదాలు తెచ్చి పెడతా ఉంటాయన్నమాట. తినకూడదు అనగానే చాలామంది నాన్ వెజ్ అనుకుంటారు. నాన్ వెజ్ తినకూడదు, నాన్ వెజ్తో పాటుగా వెజ్జుల్లో కూడా కొన్ని తినకూడదు అనమాట. అసలు ఏం వండకూడదు, ఏం తినకూడదు, అలాగే ఈ రోజున ఎలాంటి నియమాలను ఆచరించాలి, పూజ ఎలా చేసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేస్తే మీకు ఎలాంటి దోషం అనేది అంటకుండా ఉంటుంది, ఇలా ప్రతి పాయింట్ కూడా అంటే ఇంక అసలు వేరే వీడియోస్ ఏమి చూడాల్సిన పని లేకుండా మీ యొక్క అన్ని ప్రశ్నలకు సమాధానం అనేది ఈ వీడియోలో దొరుకుతుంది. నిజంగా కోటి జన్మల అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీకు కంటపడుతుందండి. ప్రతి పాయింట్ కూడా అసలు మీరేం చేయాలి, ఏం చేయకూడదు, అసలు కూరల విషయంలో కానీ ప్రతిదీ కూడా మీకు చక్కగా వివరించబడుతున్నాయి. కాబట్టి మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే ప్రతి పాయింట్ కూడా మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి వీడియోని పూర్తిగా వినండి, ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక ఈ అమావాస్య రోజున మీ ఇంటికి దగ్గరలో లేదా మీ ఇంటి బయట వేప చెట్టు ఉంటే వేప చెట్టును తాకి నమస్కారం చేసుకుంటే ఈ అమావాస్య వల్ల వచ్చే దోషాలు తొలగిపోతాయి. అలాగే మీకు ఏదైనా సమస్య ఉంటే ఒక సమస్యను ఏంటంటే తెల్లని కాగితం మీద, పేపర్ మీద ఆ యొక్క సమస్యను రాసేసి దాంట్లో ఒక స్పూన్ నల్ల ఆవాలు, కొంచెం కుంకుమ, నాలుగు ఎండుమిరపకాయలు, ఒక స్పూను రాళ్ళ ఉప్పు, ఒక నిమ్మకాయ పెట్టేసి ఇక్కడ చూపి మీకు ఒక పొట్లంలా కట్టుకోండి. ఒక మొండి కోరిక ఏదైతే ఉంటుందో అది మీరు చెప్పుకొని ఆ పొట్లాన్ని మీ తల చుట్టూతో కూడా కుడి నుంచి ఎడమకు, ఎడమ నుంచి మూడు మూడు సార్లు ఒక వేప చెట్టు దగ్గరికి వెళ్ళి చక్కగా సంకల్పం అనేది చెప్పుకొని ఆ చెట్టును తాకి నమస్కారం చేసుకొని కుదిరితే ప్రదక్షిణలు కూడా చేసుకొని పదకొండు సార్లు ఆ వేప చెట్టు దగ్గర పడేసి వెనక్కి తిరిగి చూడకుండా రండి. అలా చేయడం వల్ల ఇంటికి వచ్చేటప్పటికి మీ కోరిక నెరవేరుతుందన్నమాట. ఎందుకంటే అమావాస్య పరిహారాలకు పెట్టింది పేరు. అలాగే మీరు ఏంటంటే ఒక నిమ్మకాయ తీసుకొని ఆ నిమ్మకాయని ఇక్కడ చూపించినట్టుగా రెండు భాగాలు కడిగేసినట్టుగా చక్కగా పసుపు కుంకుమాన్ని దద్దేసేసి రెండు తమలపాకుల మీద కొంచెం రాళ్ళు ఉప్పు పోసి ఆ యొక్క చెక్కల మీద కర్పూరం బిళ్ళలు వేసి మీరు వెలిగించి మీ యొక్క గుమ్మానికి, మీ యొక్క మెయిన్ డోర్ గుమ్మం ఉంటుంది కదా, ఆ గుమ్మానికి బయట వైపు సాయంత్రం సంధ్యా సమయంలో వెలిగించినట్లయితే ఆ అమావాస్య చెడు ఏది కూడా మీ ఇంటికి తాకకుండా ఉంటుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి మీ ఇంటిలోకి అడుగు పెడుతుంది, ఇంట్లో ఉన్న చెడి బయటికి వెళ్ళిపోతుంది అనమాట. అమావాస్య కోసం ఏంటంటే ఇలాంటి అమావాస్య ఇది కొన్ని వందల సంవత్సరాల తర్వాత వస్తుందండి. ముఖ్యంగా అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు. ఈ రోజున ఇంట్లో లక్ష్మీదేవికి పూజలు చేస్తూ ఉంటారు. అలాగే పరిహారాలు కూడా పెట్టింది పేరు. మనకి ఎంత తీరని మొండి కోరికలైనా సరే ఈ రోజున తప్పకుండా నెరవేరుతాయి. కాబట్టి పెద్ద పెద్ద ఋషులు, మునులు, మహానుభావులు, వేద పండితులు, మన పూర్వీకులందరూ కూడా ఇలాంటి తిథి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈ రోజున పరిహారాలు ఏవి చేసినా కూడా ఖచ్చితంగా కూడా వందకు వెయ్యి శాతం నెరవేరుతాయి అన్నమాట. కాబట్టి మరి ఇలాంటివన్నీ కూడా మనం సిద్ధించాలి అంటే ఇంట్లో ఆడవాళ్ళు ఈ కూర విషయంలో జాగ్రత్తగా ఉండాలన్నమాట. అంటే కూరలు వెజ్జే కదా, అవేముంది మా అట్లా ఏమనుకుంటే ఏముందిలే అని చెప్పేసి చాలామంది కూడా భావిస్తూ ఉంటారు. మీరు చేసే పూజలకు కానీ పరిహారాలకు కానివ్వండి ఫలితం దక్కాలి అంటే ఇంట్లో కూరగాయలు కూడా మనం వండే కూర కూడా ప్రధాన పాత్ర అనేది పోషిస్తుందన్నమాట. అందులో శుక్రవారంతో కూడుకొని రావడం ఇంకా గొప్ప విశేషం అండి. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి సంబంధించిన రోజు. అలాగే అమావాస్య అన్న లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు. ఈ సంవత్సరంలో ఆఖరి అమావాస్య కాబట్టి మనకున్న కష్టాలు, బాధలు, దరిద్రాలన్నీ కూడా ఈ సంవత్సరంతో ఫుల్ స్టాప్ పెట్టేసి కొత్త సంవత్సరంలోకి అదృష్టంతో, ఐశ్వర్యంతో, ఆస్తి అంతస్తులతో, సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్యాలతో అడుగు పెట్టడానికి మనం చేసే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పుకునే ప్రతి పరిహారము, ప్రతి మాట, ఎలాంటి నియమాలను ఆచరించాలి, అలాగే ఎలాంటి పొరపాట్లు చేయకూడదు, ఇలాంటివన్నీ కూడా మీకు చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ప్రతి విషయం కూడా మీకు బాగా దగ్గరగా ఉంటుంది. అంటే రేపు డిసెంబర్ పంతొమ్మిది తేదీన ఉదయం ఐదు గంటలకి అమావాస్య తిథి ప్రారంభమయ్యి మర్నాడు ఉదయం అంటే శనివారం ఉదయం ఏడు గంటల వరకు ఉంటుందన్నమాట. కాబట్టి రేపు తెల్లవారుజామున లేచి సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిల్ని శుద్ధి చేసుకోవాలి. ఇల్లు తుడిచేటువంటి నీటిలో కాస్తంత రాళ్ళ ఉప్పు, అలాగే మీకు కుదిరితే చిటికెడంత పసుపును కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసేసి మీరు ఆ నీటితో ఇల్లంతా కూడా శుభ్రంగా తుడవాలి. అలా తుడవడం వల్ల ఉప్పు నీరు ఏంటంటే ఈ అమావాస్య వల్ల వచ్చే ఎటువంటి కీడును ముప్పును మనకు కలగనివ్వకుండా ఉండడానికి ఈ ఉప్పు నీళ్ళు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. నెగిటివిటీని పూర్తిగా తొలగిస్తుంది అనమాట ఉప్పు నీరు. అలాగే కాస్తంత పసుపు నీటిని కూడా ఇంట్లో చల్లుకోండి. అలాగే ఇదేంటంటే మనకు ధనుర్మాసంలో వచ్చే శుక్రవారం కూడా కాబట్టి ఇంకా చాలా గొప్ప విశేషం అన్నమాట. కాబట్టి తెల్లవారుజామున చక్కగా ఇంటిని వాకిలి శుద్ధి చేసుకోవడము, గుమ్మానికి బయట కూడా చక్కగా నీటితో శుభ్రంగా కడుక్కోవడము, పల్లెటూరు అయితే ఆవు పేడతో కల్లాపు చల్లుకోండి, చక్కగా ముగ్గు అనేది వేసుకోవడము, పసుపు కుంకుమలు చల్లుకోవడము, ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే ఆ తల్లి ఆకర్షితురాలవుతుంది. ఆ తల్లి మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. కాబట్టి మీరు గుమ్మానికి బయట అంటే చాలామంది అనుకుంటారు అమావాస్య కాబట్టి ముగ్గు వేయకూడదు, వాకిలి ఊడు ఊడ్చుకోకపోయినా పర్వాలేదు ఇలాంటివి అనుకుంటూ ఉంటారు. కానీ తప్పనిసరిగా వాకిలంతా కూడా శుభ్రంగా కడుక్కోవడం, ముగ్గు వేసుకోవడం, ఇల్లంతా కూడా ఉప్పు నీటితో శుభ్రంగా తుడుచుకోవడము, పసుపు నీళ్ళు చల్లుకోవడం, ఇంట్లో అందరు కూడా తల స్నానాలు చేయాలి. రేపు మీరు స్నానం చేసేటువంటి నీటిలో కొంచెం వేపాకులను కానీ లేదంటే గంగాజలాన్ని కానివ్వండి, లేదా చిటికెడు పసుపు కలిపి కానీ స్నానం చేస్తే చాలా మంచిది. అలా స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించి ఈ శుక్ర అమావాస్య నాడు సూర్యుడికి నీటితో అర్ఘ్యం సమర్పించి నమ నమస్కారం చేసుకోవడం వల్ల మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుందన్నమాట. తర్వాత ఏంటంటే ఆ యొక్క ఇంటి ఇల్లాలు చేతులకు మట్టి గాజులు వేసుకోవాలన్నమాట. మట్టి గాజులు వేసుకోవడం వలన ఆ యొక్క సౌండ్కి, ఆ యొక్క శబ్దానికి లక్ష్మీదేవికి వెతుక్కుంటూ మరి మీ ఇంటికి వస్తుందన్నమాట. మట్టి గాజులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. అలాగే ఎరుపు రంగులో కానీ పసుపు రంగులో కానీ ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి బట్టలు వేసుకొని మీరు పూజ చేసుకోవాలి. ఇంట్లో ఆడవాళ్ళు కావచ్చు, మగవారు కావచ్చు, కానీ నలుపును మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వేసుకోకూడదు. మీరు గుర్తుపెట్టుకోండి ఇది. ఇంకా మిగిలినవి తలుపు నలుపు తప్ప, అలాగే నీలి రంగు బ్లూ కలర్ ఉంటుంది కదండి, అవి తప్ప ఇంకా మిగిలిన ఏ రంగు వస్త్రాలైనా సరే మీరు వేసుకోవచ్చు అనమాట. రేపు నలుపు వేసుకుంటే మాత్రం లేనిపోని నిందల పాలవుతారు, కష్టాల పాలవుతారు. దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. శని అనేది ఇంకా మీ జీవితానికి బంకలాగా పట్టుకొని వదలదు. కాబట్టి పొరపాటున కూడా నలుపు బట్టలు వేసుకోవద్దు. అలాగే తలకు నూనె రాసుకుంటే ఆయుష్ కూడా తగ్గుతుందన్నమాట.
కాబట్టి ఇంట్లో ఆడవాళ్ళు ఏడవడం కానీ, కంట తడ పెట్టడం కానీ, గొడవలు పెట్టుకోవడం కానీ ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. ఇలా చేసిన తర్వాత ఇంట్లో లక్ష్మీదేవి ఉండాలని చక్కగా ఆశ ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. ఇంకా చక్కగా లక్ష్మీదేవత గులాబీ పూలతో, ఎరుపు రంగు పుష్పాలతో కానీ, మందార పుష్పాలతో కానీ చక్కగా అలంకరించుకొని వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో అలంకరించి మీ పూజ గదిలో మట్టి ప్రమిదలో కానివ్వండి లేదా పిండి దీపాలు వెలిగించైనా సరే పూజ చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ధనుర్మాసంలో వచ్చే ఈ అమావాస్య రోజున మీరు వెలిగేటువంటి దీపంలో రెట్టింపు పుణ్య ఫలితం కోసం రెండు యాలక్కాయలు వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల మీకున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోయి కోట్ల సంపద మీ సొంతం అవుతుంది. అలాగే ఈ రోజున తప్పకుండా తులసి కోట దగ్గర కూడా దీపాన్ని వెలిగించాలి. ఎందుకు అంటే ఈ అమావాస్య మనకు శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించడం వల్ల లక్ష్మీదేవి ఆకర్షితురాలవుతుంది. ఆ తల్లి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. కాబట్టి చక్కగా తులసి కోట దగ్గర కూడా దీపం వెలిగించండి. అలాగే ఈరోజు రావి చెట్టు తాకి రావి చెట్టు దగ్గర ప్రదక్షిణ చేసిన లేదా రాగి చెట్టును కనీసం తాకినా, అంటే మీరు గుడికి వెళ్ళినప్పుడు రావి చెట్టు ఉంటుంది కదండి, ఆ చెట్టు కింద కాసేపు కాసేపు కూర్చున్న అక్కడ దీపం వెలిగించిన మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలతో చేసినటువంటి పరమాణాలన్నీ నివేదించండి. ఈరోజు మీరు ఆ పాలతో లక్ష్మీదేవికి నైవేద్యంతో తయారు చేస్తే ఆ తల్లి యొక్క చల్లని చూపు మీ ఇంటిపై పడుతుంది. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అని కానీ లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రాన్ని కానీ ఇరవై ఒక్కసార్లు జపిస్తే జాతకంలో ఉన్నటువంటి దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఈ రోజున ఒక మందార పుష్పంతోనైనా సరే మీరు పూజ అంటే మీ యొక్క పూజ గదిలో సమర్పించుకున్నట్లయితే చాలా చాలా మంచిది అనమాట. అలాగే ఇంటికి గుమ్మడికాయ కడితే చాలా మంచిది. ఈ అమావాస్య రోజున మనకి అహోరాత్రి అమావాస్య అంటారు కాబట్టి ఇది చాలా పవర్తో కూడి వస్తుంది. కాబట్టి ఈ మీరు ఒక బూడిద గుమ్మడికాయ తీసుకొచ్చుకొని ఆ గుమ్మడికాయ చక్కగా పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో చూపించినట్టుగా స్వస్తి గుర్తు అనేది మీరు వేసుకొని మీ ఇంటి గుమ్మానికి బయట వైపు కట్టుకోవాలి. అలా గుమ్మడికాయని ఏంటంటే ఇంటి గుమ్మానికి వేలాడదీసి సాంబ్రాణి పొగ వేసుకోండి. అమావాస్య నాడు గుమ్మడికాయని ఇలా కట్టుకోవడం వల్ల మీ ఇంటికి అఖండ ధన ప్రాప్తి కలుగుతుంది. అయితే గుమ్మడికాయ కట్టలేని వారు ఏం చేస్తారు అంటే మీ ఇంటి గుమ్మానికి మీకు అంటే ఉప్పు మూట, ఉప్పు మూట కూడా సాక్షాత్ లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి మీరు రాళ్ళ ఉప్పు, రాక్ సాల్ట్ ఉంటుంది కదా, కల్లుప్పు, అది వచ్చేటప్పటికి ఒక గుప్పెడు ఉప్పు తీసుకొని మీ ఇంటి గుమ్మానికి ఒక మూటలాగా వేలాడదీయండి. అంటే ఒక ఎరుపు రంగు వస్త్రంలో చక్కగా ఆ ఉప్పు అనేది పోసుకొని అందులో చిటికెడంత పసుపు కుంకుమ వేసేసి దాన్ని మీరేంటంటే మీ ఇంటి గుమ్మానికి బయట వైపు వేలాడదీయాలి. అలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోయి ధనపరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుందన్నమాట. ఈ ఉప్పు మూట ఏంటంటే ఈ అమావాస్య రోజున ఇలా కట్టుకోవడం వలన ఎలాంటి దుష్ట శక్తులను కూడా మీ ఇంటి లోపలికి ప్రవేశించకుండా ఉండడానికి, అలాగే ఇంట్లో ఉన్నటువంటి చెడును బయటికి పంపించడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. గుమ్మడికాయ కట్టుకుంటే గుమ్మడికాయ కట్టుకోండి, లేదు అనుకున్న వాళ్ళు అవకాశం లేదు మాకు గుమ్మడికాయలు అందుబాటులో లేవు అనుకున్న వాళ్ళు ఇలా ఉప్పు మూటనైనా సరే మీరు కట్టుకోవచ్చు అనమాట. అలాగే ఈ రోజున మర్చిపోకుండా మీ యొక్క ఇంటి గుమ్మానికి వేపాకుల తోరణాలు కట్టుకోండి. మామూలుగా శుభకార్యాలకైతే మామిడి తోరణాలు కట్టుకుంటారు, కానీ మనకి ఇది అమావాస్య కాబట్టి వేపాకుల తోరణాలు కట్టుకోవడం వలన మీకు చాలా చాలా మంచి జరుగుతుంది. ఎటువంటి చెడు లోపలికి ప్రవేశించదు. అలాగే ఈ రోజున ఒక కలబంద మొక్క నాటుకున్నాం, ఒకవేళ కలబంద మొక్క తీసుకొచ్చుకొని చక్కగా పసుపు కుంకుమ పెట్టేసి మీ ఇంటి గుమ్మానికి చక్కగా వేలాడ తీసుకున్న అలా కూడా మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇంటి మీద ఉన్నటువంటి నరదిష్టి, జనాల ఏడుపును ఇలాంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే మీకున్నటువంటి దిష్టిని, చెడును, నరఘోషను తీసేసుకోవడానికి ఇది చాలా మంచి రోజు. ఈ రోజున బయట నుంచి ఇంటికి వచ్చినప్పుడు తప్పనిసరిగా కాళ్ళు చేతులు కడుక్కొని రావాలి. ఎందుకంటే చాలామంది కూడా ఈ రోజున ఏంటంటే రోడ్ల మీద అంటే నిమ్మకాయలు, ఎర్ర నీళ్ళు అని చెప్పి ఇట్లా చాలా రకాలుగా తీసేసుకోవడం, గోర్లు తీసేసుకోవడం, వెంట్రుకలు చాలా రకాలుగా పూజలు, పరిహారాలు ఇలాంటివన్నీ చేసి రోడ్ల మీద పోస్తుంటారు. కాబట్టి అవన్నీ తొలగిపోవాలి అంటే మీరు శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని రండి. లేకపోతే ఆ యొక్క దరిద్ర బాధలు మిమ్మల్ని పట్టి పీడిస్తాయి. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా తలకు నూనె రాయడం ఇలాంటివి చేస్తే ఆయుష్ అనేది తగ్గిపోతుంది. ఈ రోజున ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకు అమావాస్య రోజున తప్పనిసరిగా రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసేసుకుంటే నరదిష్టి సమస్యలు, అనారోగ్య సమస్యలు అనేటివి కూడా పూర్తిగా తొలగిపోయి మంచి ఆరోగ్యం అనేది కలుగుతుంది. పొరపాటున కూడా నలుపు రంగు బట్టలు అనేది వేసుకోకూడదు. కాళ్ళకు నల్ల దారం కూడా కట్టుకుంటే చాలా మంచిదన్నమాట. నరదిష్టి, శని దోషాలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆడవాళ్ళైతే ఆడవాళ్ళైతే ఎడమ కాలుకి, మగవాళ్ళైతే కుడి కాలుకి కట్టుకోవాలి. ఇంకా ఈ రోజున శివారాధన చేస్తే చాలా మంచిది. మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళేసి శివలింగానికి అభిషేకం చేయడము, ఇంట్లో కూడా లక్ష్మీదేవితో పాటుగా శివపార్వతుల పూజ చేసుకుంటే ఈ అమావాస్య అహోరాత్రి అమావాస్య కాబట్టి కీడంతా కూడా తొలగిపోతుందన్నమాట. ఇంకా మీరు చేసే పరిహారాలు కావచ్చు, పూజలు కావచ్చు, మీకు ప్రతిఫలం కలగాలి అంటే ఇంట్లో ఆడవాళ్ళు ఉండకూడని కూరల్లో మొట్టమొదటి కూరగాయ వచ్చేటప్పటికి రేపు పొట్లకాయ పొట్లకాయ రేపు పొరపాటున కూడా ఇంటి పరిస్థితుల్లో ఉండకూడదు కానీ తినడం కానీ చేయకూడదు. ఎందుకంటే రేపు అహోరాత్రి అమావాస్య కాబట్టి రేపు శివుడికి పూజ కూడా చాలా విశేషం పాత్రను పోషిస్తుంది. శివుడి మెడలో నాగమయ స్వామి ఉంటాడు కాబట్టి పొట్లకాయ ఆ పోలికతో కలిగి ఉంటుంది. కాబట్టి రేపు ఈ పొట్లకాయను వండడం కానీ కట్ చేయడం కానీ ఇవి చేస్తే మాత్రం మీకు జన్మ జన్మల దోషాలు కర్మలు అనేటివి వెంటపడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి పొట్లకాయ అనేటి పరిస్థితుల్లో వండొద్దు, తినొద్దు. ఇక రెండవది గోరుచిక్కుడు. ఈ చిక్కుళ్ళు ఏంటంటే మీకు చిక్కుళ్ళు తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ గోరుచిక్కుడు కాయను ఎట్టి పరిస్థితుల్లో కూడా వండకూడదు. ఇవి కొన్ని గ్రహాల వ్యతిరేకతకు, జాతక దోషాలను పెంచడానికి ఇవి చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి. అలాగే వంకాయలు. ఈ వంకాయలు ఏంటంటే కొంచెం నలుపు రంగులో పోలి ఉంటాయి. వంకాయ వల్ల కూడా మనకు జాతకంలో దరిద్రం అనేది కూడా పోతుందన్నమాట. కాబట్టి గుత్తి వంకాయ రూపంలో కానీ, వంకాయ పచ్చళ్ళని, ఫ్రైలని, లేదా సాంబార్లో వేసుకోవడం కానీ, ఇలా ఏ రూపంలో కూడా ఈ వంకాయలను వండడం కానీ తినడం కానీ చేయవద్దు. ఇక తర్వాత వండకూడని కూర వచ్చేటప్పటికి ములక్కాయ అనమాట. ఈ ములక్కాయను మనం సాంబార్లో, పప్పు చారులో ఇంట్లో వేసుకుంటాము, చాలా మంచిది ఆరోగ్యానికి. కానీ రేపు మాత్రం ఈ ములక్కాయలని పొరపాటున కూడా వండొద్దు, తినొద్దు. మీరు సాంబార్లో కావచ్చు, ములక్కాయ కూరలో ఏ రకంగా కూడా మునగాకు కావచ్చు, ములక్కాయ కావచ్చు, ఇలా ఏవి కూడా వండొద్దు, తినొద్దు. తర్వాత దోసకాయ. ఈ దోసకాయను వండొద్దు, తినొద్దు. ఈ దోసకాయను వండడం వల్ల, తినడం వల్ల కొన్ని దరిద్ర బాధలు మిమ్మల్ని పట్టి పీడించే అవకాశం అనేది ఉంటుంది. అంటే దోసకాయ పప్పు రూపంలో కానీ, దోసకాయ పచ్చడి రూపంలో కానివ్వండి, దోసకాయను కొంచెం ఉడికి ఉడికి ఒట్టి కూడా తినేస్తుంటారు. అలా రేపు మాత్రం దోసకాయను వండొద్దు, తినొద్దు. ఇంకా తర్వాత దుంపలు అనమాట. మనకి పొటాటోస్ కావచ్చు, బంగాళదుంపలు కావచ్చు, చిలకడ దుంపలు కావచ్చు, చామదుంపలు, కంద దుంపలు, ఇలా చాలా రకాలుగా దుంప జాతికి సంబంధించినటువంటివి ఏవైనా సరే కానివ్వండి, మీరు వండటం కానీ తినటం కానీ చేయొద్దు. కాదు కూడదని తింటే మాత్రం మీ జీవితంలో కోరి కోరి కష్టాలను కొనుక్కొని తెచ్చుకున్నట్టుగా అవుతుంది. ఇవేంటంటే మనకు పరిహార పరంగా మనకి అమావాస్య రోజు ఉండకూడదు, తినకూడదు. అంతేకాకుండా అనారోగ్య సమస్యలు ఉన్న వారికి అనారోగ్యాలు పెరిగే అవకాశాలు కూడా ఈ దుంపలు అనేవి తీసుకొస్తాయన్నమాట. కాబట్టి ఈ సమయంలో అనారోగ్యాలు ఎక్కువయిందంటే మాత్రం మీకు తగ్గే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ దుంపల జోలు పొరపాటున కూడా పోవద్దు. అలాగే క్యారెట్, బీట్రూట్, ముల్లంగి ఇవి కూడా మీరు వండడం కానీ తినడం కానీ చేయొద్దు. ఎందుకంటే ఇవి కూడా మనకు కొంచెం దుంపల జాతి కిందికి వస్తాయన్నమాట. క్యారెట్ జ్యూస్ కానీ బీట్రూట్ జ్యూస్ కానివ్వండి, ముల్లంగి సాంబార్లో వేసుకోవడం ఇలాంటివి చేయొద్దు. చేస్తే మాత్రం కష్టాలు తప్పవు. తర్వాత ఎర్ర కందిపప్పు. ఈ ఎర్ర కందిపప్పు ఏంటంటే కుజగ్రహానికి సంబంధించినవి కాబట్టి ఈ ఎర్ర కందిపప్పును కూడా మీరు కొన్న పొరపాటున కూడా వండొద్దు, తినొద్దు. పచ్చ కందిపప్పు కూడా ఉంటాయండి, మీరు కూడా వండుకోవచ్చు. ఈ ఎర్ర కందిపప్పు మాత్రం వండుకోవద్దు. ఎందుకంటే చాలామంది ఈ రోజుల్లో తొందరగా ఉడుకుతాయని వండుకుంటున్నారు, కానీ వండొద్దు రేపైతే. అలాగే సొరకాయ. ఈ సొరకాయను కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అంటే సొరకాయల సాంబార్ వండడం కానీ ఇట్లా జ్యూసుల రూపంలో కానీ వాడొద్దు. ఇక వీటితో పాటుగా ఏంటంటే బీరకాయలు. ఈ బీరకాయలు కూడా రేపు వండడం కానీ తినడం కానీ చేయొద్దు. దీనివల్ల ఏంటంటే కొన్ని చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది.
తర్వాత బూడిద గుమ్మడికాయ, ఈ బూడిద గుమ్మడికాయను కూడా వండొద్దు, తినొద్దు. ఈ బూడిద గుమ్మడికాయను ఎక్కువ జ్యూసుల రూపంలో ఈరోజు బాగా వాడుతున్నారు. కాబట్టి బూడిద గుమ్మడికాయని ఇంటికి కట్టుకోండి, అంతేగాని రేపు వండొద్దు, తినొద్దు, జ్యూసు కూడా తాగొద్దు. అలాగే తీపి గుమ్మడికాయ, ఈ తీపి గుమ్మడికాయను హల్వా రూపంలో కానీ, స్వీట్ రూపంలో కానీ, లేదంటే గుమ్మడి పులుసు రూపంలో కానీ, గుమ్మడి దప్పడం రూపంలో కానీ ఇలా చేస్తూ ఉంటారు. కానీ ఇది కూడా రేపు తినకూడదు. తర్వాత పుట్టగొడుగులు, ఈ పుట్టగొడుగులు మనకి హైబ్రిడ్ పుట్టగొడుగులు దొరుకుతున్నాయి. ఇంకా కొన్ని నాటు పుట్టగొడుగులు కూడా అవి కూడా ఉంటాయి. కాబట్టి ఈ పుట్టగొడుగులు రేపు వండొద్దు, తినొద్దు. ఇవి కూడా మనకి నాన్ వెజ్ రుచిని పోలి ఉంటాయి కాబట్టి దోషం. కాబట్టి కూరల్లో కూడా ఉల్లిపాయ వాడొద్దు. ఉల్లిపాయతో పాటుగా వెల్లుల్లి, అల్లం ఇవేంటంటే మనకు కూర రూపం మసాలాలాగా ఘాటును పెంచుతూ ఉంటాయి. కాబట్టి ఇవి వేయటం వల్ల ఏంటంటే కూరల్లో ఘాటు అనేది పెరుగుతుంది. కాబట్టి వీటిని వేయొద్దు. అలాగే నాన్ వెజ్ గురించి చెప్పే పని లేదండి. చికెను, మటను, రొయ్యలు, పీతలు, నత్తలు, ఇలా సీ ఫుడ్ కావచ్చు, నా అంటే ఆఖరికి కోడిగుడ్డు కూడా మనకు మాంసాహారంతో సమానము. కోడి పెడితేనే గుడ్డు వస్తుంది కదా. కోడి గుడ్డు చాలామంది శాకాహారం అంటారు, ఎలా వంటారో కూడా తెలియదు అనమాట. అది ఏ చెట్టుకు కాయటం లేదు, కోడి పెడితేనే గుడ్డు వస్తుంది కదా, అది శాకాహారం ఎలా అవుతుందో ఒకసారి ఆలోచించండి. కాబట్టి కోడిగుడ్డును కూడా వండొద్దు, తినొద్దు. ఇవి మీరు వండకూడదు, తినకూడదు. ఇప్పుడు చెప్పినవి మీరు వండడం కానీ తినడం కానీ చేయకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది ఇంకా ఇవి తప్ప మీరు ఏ మిగతావి ఏవైనా వండుకోవచ్చు, తినొచ్చు, ఇబ్బంది ఏమీ ఉండదన్నమాట. ఇంకా తర్వాత రేపు ఈ శుక్ర అమావాస్య రోజున మీరు ఇంటికి ఒక ఉప్పు ప్యాకెట్ తీసుకొచ్చుకుంటే ఆ రూపంలో లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. ఆ ఉప్పు ప్యాకెట్ను కాసేపు లక్ష్మీదేవి దగ్గర పూజ దగ్గర పెట్టేసి తర్వాత మీరు పరిహారాలకు వాడుకోవచ్చు, వంటల్లో వాడుకోవచ్చు, దిష్టిలో వాడుకోవచ్చు, చాలా మంచి జరుగుతుంది అనమాట. తర్వాత రేపు ఏంటంటే నల్ల నువ్వులను ఎవరికైనా సరే బ్రాహ్మణులకి దానంగా ఇవ్వండి. ఇలా ఇవ్వడం వల్ల మీకున్నటువంటి శని సమస్యలు, శని దోషాలు ఈ అమావాస్య కీడుతో వస్తుంది కాబట్టి ఆ కీడంతా కూడా తొలగిపోతుంది. కాబట్టి నల్ల నువ్వులు ఇంటికి తేవద్దు, కొని బయట నుంచి బయటే కొని బ్రాహ్మణులకు ఇచ్చేసేయండి. తర్వాత చీపిరిని ఎట్టి పరిస్థితుల్లో కూడా కొనొద్దు. చీపిరిని కానివ్వండి, నూనె ప్యాకెట్ కానివ్వండి, చెప్పులు కానివ్వండి, నలుపు రంగులో ఉన్నటువంటి వస్తువులు కానివ్వండి, ఇలాంటివి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు కొనొద్దు. కొంటే మాత్రం ఖచ్చితంగా దరిద్రం అనేది మీ ఇంట్లో స్థిర నివాసం అనేది ఉంటుంది. ఇంకా ఈ రోజున జుట్టు కత్తిరించకూడదు. మగవాళ్ళు షేవింగ్ చేసుకోవడం అంటే గడ్డం చేసుకోవడం ఇలాంటివి పొరపాటున కూడా చేయొద్దు. అలా చేస్తే దరిద్ర దేవత నుంచి మీరేమాత్రం కూడా తప్పించుకోలేరు. ఈ రోజున ఆవుకు ఆహారంగా ఏదైనా తినిపిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. గోపూజ మీకు ఉన్నటువంటి దోషాలను తొలగిస్తుంది. ఎందుకంటే గోమాతల్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి గోమాతను తాకిన ఏదన్నా ఆహారంగా మీరు అరటి పండ్లు కావచ్చు, పచ్చిగడ్డిని కావచ్చు, ఏదైనా తినిపించటం వలన మీకు జన్మ జన్మల దరిద్రం అనేది తొలగిపోతుంది. అలాగే ఈ అమావాస్య వల్ల చెడు కలగకుండా ఉంటుందన్నమాట. అలాగే ఈ రోజున ఉపవాసం ఉండగలిగే శక్తి ఉంటే ఒక పూట ఉపవాసం ఉండండి. అలా ఉండడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఒక పూట చాలండి. అంటే ఉండలేని వాళ్ళు మేము మామూలుగా మీరు మీరు మనం చెప్పిన కూరలు తప్ప మిగతా కూరలు చేసుకొని వండుకొని తినొచ్చు అనమాట. అలాగే ఈ రోజున ఏంటంటే ఎవరికి అప్పు ఇవ్వకూడదు. అలాగే ఎవరికి అప్పు అనేది తీసుకోకూడదు అనమాట. అలా తీసుకుంటే చాలా నష్టాలు జరిగే అవకాశం అనేది ఉంటుంది. ఆ అప్పు అనేది జీవితాంతం కూడా మీకు ఉంటుందన్నమాట. ఈ అమావాస్య రోజు ఏంటంటే పగటిపూట నిద్ర అనేది పోకూడదు. అలా పోతే ఏంటంటే ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. అలాగే భార్యాభర్తల బ్రహ్మచర్యం అనేది పాటించాలి. ఈ రోజున కొత్త బట్టలు కూడా కొనకూడదు. దూర ప్రయాణాలు కూడా చేయకూడదు. ఎలాంటి శుభకార్యాలు అనేటివి నిర్వహించకూడదు. ఇవి శనిగ్రహానికి సంబంధించింది కాబట్టి అమావాస్య రోజున పొరపాటున కూడా ఇనుప వస్తువులు ఏమాత్రం కూడా కొనకూడదు. ఇందాక మనం చెప్పినట్టుగా చీపిరి కావచ్చు, బియ్యం కావచ్చు, గోధుమలు ఇలాంటి వాటిని కూడా కొనకూడదు, గుర్తుపెట్టుకోండి. ఈ రోజున పితృపూజలు చేస్తే మంచిది. పెద్దవాళ్ళకు తర్పణాలు వదలడం, పెద్దవాళ్ళకు ఫోటో దగ్గర వాళ్ళకి ఇష్టమైనటువంటి ఆహారాలు ఏవైనా వండి పెట్టడం, వాళ్ళకి నమస్కారం చేసుకోవడం వల్ల మీ జాతకంలో ఉన్నటువంటి పితృదోషాలు, పితృశాపాలు పూర్తిగా తొలగిపోతాయి. కాకి ఒక ముద్ద అన్నం పెట్టడం వల్ల ఈ రోజున పితృదోషాలు అనేటివి తొలగిపోతాయి. అలాగే కాకి శనిదేవుడి యొక్క వాహనం కాబట్టి శనిదేవుడి యొక్క అనుగ్రహంతో మీ జాతకంలో శని దోషాల నుంచి పూర్తిగా బయటపడగలుగుతారు. ఇంకా ఈ రోజున నల్ల కుక్కకు ఆహారం ఏదైనా తినిపించడం వల్ల కూడా మీ యొక్క శని దోషాల నుంచి బయటపడగలరు. అమావాస్య వల్ల ఎటువంటి చెడు అనేది కలగకుండా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రోజున ఇలాంటి నియమాలను, ఇలాంటి పరిహారాలను ఆచరించండి. చేయాల్సినవి, చేయకూడనివి ఏంటని కూడా మీకు చక్కగా వివరంగా అర్థమైంది కాబట్టి, అలాగే వండకూడని కూరలు ఏంటి, ఎలాంటి పూజ అనేది మనం చేయాలి, ఇదంతా కూడా చక్కగా ఈ వీడియోలో క్లియర్గా మీకు అంతా విలువైన సమాచారం అనేది దొరికింది. కాబట్టి వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరుతుంది. అలాగే మీకు ఎంత విలువైన సమాచారం తెలియజేసినందుకు మాకు అసంత మోటివేషన్గా ఉంటుంది. లైక్ చేసినప్పుడు కామెంట్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ ఒక పాయింట్స్ అనేది మీరు యాడ్ చేయొచ్చు. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లు సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అండ్ బ్లేన్ క్లిక్ చేయండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శనీశ్వరాయ నమః అని కామెంట్ చేయండి. ఎందుకంటే రేపు అమావాస్య కాబట్టి శనిదేవుడి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. అమావాస్య వల్ల వచ్చే కీడు అనేది ఏది మిమ్మల్ని మీ ఇంటిని తాకకుండా ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహము ఆశీస్సులు అనేటివి మీకు ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు.